నమస్తే, నేను మీ సతీష్. మీకు అవసరమా? ఇది ప్రస్తుతం అంబటి రాంబాబు పైన, జగన్మోహన్ రెడ్డి పైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు వ్యక్తం చేస్తున్నటువంటి ఆగ్రహం. మరి ఆ ఆగ్రహానికి కారణం ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, ఏదైతే ఆంధ్ర రాష్ట్రం విభజించబడి ఇవాళకి 11 ఏళ్లు గడుస్తూ ఉంది, కానీ ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి రాజధాని అనేటువంటిది పూర్తి కాలేదు. వాస్తవంగా 2014లో రాష్ట్ర విభజన తర్వాత అప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం amaravati ని రాజధానిగా నిర్ణయిస్తూ దానిపైన ఒక ప్రకటన చేసింది. ఆ సందర్భంగా ఏదైతే గనక అసెంబ్లీలో కూడా జరిగినటువంటి చర్చలో ఆనాటి ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి సైతం amaravati అయితే గనక రాష్ట్రానికి నడిబొడ్డున ఉంది కాబట్టి ఆ ప్రాంతాన్ని రాజధానిగా ప్రకటించటం తమకి కూడా అంగీకారమే, ఎక్కడ ప్రాంతాల మధ్య ఏ రకమైనటువంటి విద్వేషాలు రాకూడదనేటువంటి ఆలోచనతోటే తాము కూడా amaravati ని రాజధానిగా ప్రకటించడానికి మద్దతు తెలుపుతున్నామంటూ జగన్మోహన్ రెడ్డి కూడా దానికి అంగీకారం తెలిపాడు. ఇక ఈ క్రమంలోనే ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్కి amaravati రాజధానిగా నిర్ణయిస్తూ ఆ రోజున శంకుస్థాపన కూడా చేశారు. ఆ తర్వాత కాలంలో అక్కడ ఏవైతే గనక సెక్రటేరియట్ కావచ్చు, అసెంబ్లీకి సంబంధించి కావచ్చు, కొన్ని కార్యాలయాలు, ముఖ్యమైనటువంటి కార్యాలయాలకు సంబంధించినటువంటి ఏవైతే భవనాలు ఉంటాయో వాటి నిర్మాణాలు కూడా పూర్తి చేసుకున్నారు. ఇక అదే సమయంలో చూస్తే amaravati ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి chandrababu naidu గారు అనేకమైనటువంటి ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేసి పెట్టారు. ఇక 2019 ఎన్నికలు వచ్చింది. ఇక ఆ 2019 ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ప్రచారం చేసుకుంది ఏమిటి అంటే, amaravati రాజధానిగా ఉంటుంది, మా నాయకుడు తాడేపల్లిలోనే ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు, ఇక్కడి నుంచే పరిపాలన సాగుతుంది, amaravati నే రాజధానిగా మేము ఉంచుతాము అని చెప్పి ఆ రోజున ఎన్నికలకి ముందు ప్రచారం చేసుకుని హామీలు ఇస్తే నమ్మినటువంటి ప్రజలు, ఓకే జగన్మోహన్ రెడ్డి వస్తే ఇంకా రాజధానిని శరవేగంగా పూర్తి చేస్తాడేమో, ఇంకా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడేమో అని నమ్మి ఆయనకి అధికారాన్ని కట్టబెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి నినాదంతో ఎన్నికల్లో హామీలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే మాట తప్పాడు, మడమ తిప్పాడు. amaravati పైన తనకున్నటువంటి ద్వేషాన్ని గడిచిన 5 ఏళ్ళు కూడా చూపించుకున్నాడు. ఏదైతే amaravati రాజధానిగా ఉంటుంది, amaravati లోనే నేను ఇల్లు కట్టుకుంటున్నాను, ఇక్కడి నుంచే పరిపాలన చేస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి పట్టుమని 6 నెలలు కూడా గడవక ముందే 3 రాజధానులు అంటూ 3 ముక్కలాట మొదలుపెట్టి amaravati ని ఏదో రకంగా పూర్తిగా చంపేయాలి అని ఒక కక్ష కట్టినట్లుగా దాని పట్ల వ్యవహరించడం మొదలుపెట్టాడు. ఇక amaravati లో ఏదైతే కనుక రాజధాని కోసం అని చెప్పి ఆ amaravati ప్రాంత రైతులు 34,000 ఎకరాలు మరి ప్రభుత్వానికి ఏమీ ఆశించకుండా వాళ్ళు ఆ పణంగా భూములు ఇస్తే రైతుల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి అదే రైతులు ఆగ్రహించి వాళ్ళు నిరసన తెలియజేయడానికి ఉద్యమానికి పిలుపునిస్తే ఆ ఉద్యమాన్ని కూడా ఇనప పాదంతో తొక్కిపెట్టినటువంటి పరిస్థితులు కూడా గడిచిన 5 ఏళ్ళు చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి కేవలం amaravati పైన కక్ష కట్టడానికి కూడా కారణం ఏమిటి అంటే, amaravati పూర్తయితే దానికి శంకుస్థాపన చేసింది chandrababu naidu గారు, amaravati పనులు శరవేగంగా పరిగెత్తేలాగా చేసింది chandrababu naidu గారు. రేపు amaravati పూర్తయినా కూడా ఆ క్రెడిట్ అంతా కూడా chandrababu naidu గారికి ఎక్కడ వస్తుందో అదొక్కటే ద్వేషం జగన్మోహన్ రెడ్డికి. అందుకని చెప్పి amaravati ని పూర్తిగా నాశనం చేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఇక దాని పర్యవసానం ఏమైందో మనం చూసాం. 151 స్థానాలతో 2019లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి కేవలం amaravati అనేటువంటి రాజధానిని ఏ రకంగా నిర్వీర్యం చేయాలి, ఆ రాజధాని అనేటువంటి దాన్ని పూర్తిగా ఎలాగ చంపేయాలి అని చెప్పి ఆయన చేసినటువంటి దుర్మార్గాల్లో ఒకటైనటువంటి ఆ పనులకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఈ రోజున 11 స్థానాలకి పతనమయ్యేలా చేసింది. అయితే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డిలో ఏమైనా మార్పు వచ్చిందా, ఆయన ఆలోచన విధానంలో ఏమైనా మార్పులు వచ్చినాయంటే లేదు. ఇవాల్టికి కూడా amaravati పైన అదే కక్షని కొనసాగిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ తీరును కొనసాగిస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దాన్నే అవలంబిస్తున్నటువంటి పరిస్థితులు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డికి amaravati అంటే నచ్చదు. దానికి కారణాలు ఏమిటనేటువంటిది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందాలన్నా, మళ్ళీ రాజకీయంగా అక్కడ ఉండాలి అన్నా కూడా వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చేటువంటి మాటలే మాట్లాడాలి. అందుకని చెప్పి amaravati పైన ఈ రోజుకి కూడా విషం చిమ్ముతా ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజల ఆగ్రహానికి గురి చేస్తూ ఉన్నాయి. ఈ రోజున అంబటి రాంబాబు వ్యాఖ్యలు. మరి అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు ఒక్కసారి విందాం. ఇది అంబటి రాంబాబు ఇటీవల ఆయన ఒక మీడియా సమావేశం పెట్టి ఆ మీడియా సమావేశంలో amaravati పైన మాట్లాడినటువంటి మాటలు.
మేము మూడు రాజధానులని మాట్లాడిన మాట నిజం, దీనిలో ఏం సందేహం లేదు కదా. chandrababu naidu గారు ఒక రాజధాని అని మాట్లాడిన మాట నిజం. ఆయన వచ్చాడు అధికారంలోకి, ఒక రాజధాని చేస్తున్న వ్యవహారం మీద మేము చెప్తున్నాం. మేము మూడు రాజధానులు చేయమంటలేదు చంద్రబాబుని. ఆయన ఒక రాజధాని అని చెప్పాడు, ఈ రాజధాని అద్భుతం అన్నాడు, ప్రపంచంలోనే ప్రపంచ స్థాయి రాజధాని అన్నాడు. మా కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి అంటే ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని అనమాట, అంతేగా. ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు. అదే తినడానికి తిండి లేదు, మీసాలకు సంపెంగ నూనె. రైతులు గిట్టుబాటు ధర లేదు, సంక్షేమ కార్యక్రమం అమలు చేసే శక్తి లేదు. రాజధాని సింగపూర్ లాంటి రాజధాని, యూకే లాంటి రాజధాని, లండన్ లాంటి రాజధాని ఎందుకండి మనకి నెత్తినేసి కొట్టుకోనా?
ఇది వీళ్ళ తాలూకు మనస్తత్వం, వీళ్ళ తాలూకు ఆలోచన విధానం. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా, అరే దేశంలో ఏ రాష్ట్రాన్నైనా తీసుకోండి, రాజధాని లేనటువంటి రాష్ట్రం ఏమైనా ఉందా? ఈ రోజున రాజధాని అనేటువంటిది ఒక రాష్ట్రానికి గుండెకాయ లాంటిది. ఆ రాజధాని విలువ వీళ్ళకి తెలియదు. మనకెందుకు ప్రపంచ స్థాయి రాజధాని, మనకెందుకు ఆంధ్రప్రదేశ్కి? మనం ఏమైనా అంత పెద్ద గొప్పవాళ్ళమా? వీళ్ళకు వీళ్ళు కాకపోయి ఉండొచ్చు గొప్పవాళ్ళు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి వాళ్ళు గొప్పవాళ్లే.
జగన్మోహన్ రెడ్డి లాగా దుర్మార్గాలు చేసేటువంటి వాళ్ళు, అవినీతి అక్రమాలు ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చి అదే ప్రజలు వెన్ను విరిచే వాళ్ళు కాదు కదా. ప్రజల ఆస్తుల్ని కూడా దోచేసుకోవాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు అందరికీ ఉండవు కదా. మనకెందుకు సింగపూర్ లాంటి రాజధాని, మనకెందుకు లండన్ లాంటి రాజధాని అని చెప్పి చెప్తా ఉంటారు. కానీ రాజధాని విలువేమిటో వీళ్ళకి తెలియదు. మూడు ముక్కలాట ఆడారు, మూడు రాజధానులు అని చెప్పి మూడు చోట్ల కనీసం ఒక్కటంటే ఒక్క ఇటుక పేర్చినటువంటి పరిస్థితులు లేవు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. కేవలం ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి ప్రాంతాలుగా విభజించు పాలించు అనేటువంటి విధానంలో మూడు ప్రాంతాల నుంచి కూడా ఓట్ల కింద ఓట్లను దండుకోవడానికి ఓటు బ్యాంకు రాజకీయాలు తప్పితే రాష్ట్రం పట్ల కానీ ప్రజల పట్ల కానీ బాధ్యత చిత్తశుద్ధి లేనటువంటి ఏకైక దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేదు. విదేశాల్లో కూడా అరే మీ రాష్ట్రానికి ఒక రాజధాని లేదు కదా అని చెప్పేసని ఎక్కిరింపులకు గురవుతా ఉన్నారు మన వాళ్ళు. ఇవాల్టికైనా రాజధానిని పూర్తి చేసుకుందాం అనేటువంటి ఆలోచన కానీ, ఆ రాజధానికి సహకరిద్దామన్నటువంటి విచక్షణ కానీ, ఆ బాధ్యత కానీ ఎక్కడా లేదు. 2014 నుంచి 2019 మధ్యన ఇదే తీరును కొనసాగించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆ రోజున ఏదైతే రాజధాని కోసం అని చెప్పి, రాజధాని నిర్మాణం కోసం అని చెప్పి ప్రపంచ బ్యాంక్ దగ్గరికి ప్రభుత్వం అప్పు కోసం వెళ్తే, అబ్బెబ్బే రాజధాని ముంపు ప్రాంతం, మీరు వాళ్ళకి అప్పిస్తే ఇప్పుడు ఆ డబ్బులన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతాయని చెప్పి ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెయిళ్లు పెట్టింది. 2019 నుంచి 2024 వరకు రాజధానిని పూర్తిగా చంపేయడానికని చెప్పి కుట్రలు పన్నుతూ వచ్చారు. ఇక ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని పనులు శరవేగంగా నిర్మాణం జరుగుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల్ని రాజధాని కోసం అని చెప్పేసి అని ఇప్పిస్తూ ఉంటే రాష్ట్రానికి మళ్ళీ ప్రపంచ బ్యాంక్కి ఇలాగే మెయిల్స్ పెడతారు, అబ్బెబ్బే మీరు వాళ్ళకి ఆ డబ్బు ఇవ్వకండి, ఆ ఇచ్చినటువంటి డబ్బులంతా కూడా వృధా అయిపోతాయి అని చెప్పేసి. ఈ రకంగా రాజధాని మీద కక్ష కట్టుకున్నారు, amaravati మీద, ముఖ్యంగా amaravati పైన కక్ష కట్టుకుని అక్కడికి పెట్టుబడులు రాకూడదు, అక్కడ అభివృద్ధి జరగకూడదు, అక్కడ ఎలాంటి నిర్మాణాలు పూర్తి కాకూడదు. ఎందుకు అంటే amaravati ప్రాంతం అభివృద్ధి చెందితే ఆ క్రెడిట్ అంతా కూడా chandrababu naidu గారికి వస్తుంది, జగన్మోహన్ రెడ్డికి ఏమీ ఉండదు. అందుకని చెప్పి ఆ కుట్రపూరితమైనటువంటి, ఆ కక్షపూరితమైనటువంటి ఆలోచనలతోటి ఇలాగ amaravati పైన నిత్యం విషం చిమ్ముతా ఉన్నారు. ఈ రోజున మనం చూస్తే దేశంలో ప్రముఖమైనటువంటి నగరాలుగా చూసుకుంటే తెలంగాణకి హైదరాబాద్ ఉంది, అలాగే తమిళనాడుకి చెన్నై ఉంది, కర్ణాటకకి బెంగళూరు ఉంది, మహారాష్ట్రకి ముంబై ఉంది, పశ్చిమ బెంగాల్కి కలకత్తా ఉంది. అరే మన దేశ రాజధాని ఢిల్లీ ఎంత గర్వంగా చెప్పుకుంటాం. ప్రతి ఒక్క చోట రాజధాని అనేటువంటిది ఎలాంటి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉందో ఇప్పుడు నేను చెప్పిన పేర్లు చూస్తే అర్థమవుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్కి amaravati ఉంది. amaravati అనేటువంటిది ఒక ప్రపంచ స్థాయి రాజధానిగా అభివృద్ధి చేయాలి అని చెప్పి ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ దిశగా అడుగులు వేస్తూ ఉంటే అబ్బే మనకి ప్రపంచ స్థాయి రాజధానులు ఎందుకు, మనం ఏమైనా అంత గొప్పవాళ్ళమా అని చెప్పేసి ఈ మాటలు చెప్పుకుంటూ ఉంటారు. ప్రపంచ స్థాయి రాజధాని మనకు అక్కర్లేదు, అక్కడ అభివృద్ధి మనకు అక్కర్లేదు, కానీ మనం మాత్రం అప్పనంగా దోచుకు తినాలి. ఈరోజు నేను ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే ఎస్ ప్రజలు కూడా మండిపడతా ఉన్నారు ఈ మాటల పైన. 5 కోట్ల ఆంధ్రుల ఆత్మాభిమానంగా చెప్పుకునేటువంటి amaravati రాజధానిగా మనకు అక్కర్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం తాడేపల్లి ప్యాలెస్ కావాలి, యలహంకలో ప్యాలెస్ కావాలి, అలాగే పులివెందుల్లో అక్కడొక ప్యాలెస్ కావాలి, హైదరాబాద్కి వస్తే లోటస్ పాండ్ ఒక ప్యాలెస్ కావాలి, సిమ్లాలో ఒక ప్యాలెస్ కావాలి, మహారాష్ట్రలో ఒక ప్యాలెస్ కావాలి, కలకత్తాలో ఒక ప్యాలెస్ కావాలి. జగన్మోహన్ రెడ్డికి మాత్రం నవనగరాల్లో 9 ప్యాలెస్లు కావాలా? ఆంధ్రప్రదేశ్కి మాత్రం రాజధాని అక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 26 జిల్లాలు చేసినప్పుడు ప్రతి జిల్లాలో 2 ఎకరాలు చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్టీ కార్యాలయాల కోసం కోట్ల విలువ చేసేటువంటి భూమిని అప్పనంగా దోచిపెట్టాడు. అప్పనంగా లీజుల పేరుతోటి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూముల్ని ఏడాదికి 1000 రూపాయలు చొప్పున 33 ఏళ్లకి లీజులు అని చెప్పేసి అప్పనంగా కట్టబెట్టాడు వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఎవడబ్బా సొమ్మని చెప్పి ఈ రోజున అంబటి రాంబాబు చెప్తా ఉన్నాడు కదా, మింగ మెతుకులేదు మీసాలకు సంపెంగ నూనె అని చెప్పి. ఆ రోజున కూడా మనకి రాజధాని లేదు కదా. ముందు రాజధాని పనులు చూడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు మాత్రం నిర్మించుకోవాలని చెప్పి భూములు కేటాయించి ఆగ మేఘాల మీద నిర్మాణాలు ఎలా మొదలుపెట్టారు? ఈరోజు గగ్గోలు పెడతా ఉన్నారు కదా మెడికల్ కాలేజీలు అని చెప్పి. మీ పార్టీ కార్యాలయాల నిర్మాణం మీద పెట్టినటువంటి శ్రద్ధ మెడికల్ కాలేజీల నిర్మాణాల మీద ఎందుకు పెట్టలేదు? ఇది జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్, అందరికీ తెలిసిందేగా. ఆ ఇనప కంచెలు చూడండి, ఎంత భవంతి చూడండి, ఎంతమంది ఉంటారు ఇంట్లో? జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణి ఇద్దరే కదా. ఓ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ సరిపోదు వాళ్ళకి, ఇంత భవంతి కావాలనా? మీరు ఉండాలంటే మేము ప్యాలెస్లు కావాలి. పేద ప్రజలకు ఇచ్చేటప్పటికి మాత్రం సెంటు భూమి ఇస్తారా? ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య ఇద్దరేగా ఉండేది. ఇవాళ కేవలం ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేనేగా జగన్మోహన్ రెడ్డి. ఓ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ సరిపోదా? ఇంత ప్యాలెస్ కావాలా జగన్మోహన్ రెడ్డికి? మీరు ఉండడానికి ఇంత ఇంత ప్యాలెస్లు కావాలి, మనకి రాష్ట్రానికి మాత్రం ప్రపంచ స్థాయి రాజధాని అక్కర్లేదు. మరి దీనికేం సమాధానం చెప్తాడు అంబటి రాంబాబు? అడగాలి కదా జగన్మోహన్ రెడ్డిని. అరే మనకి రాజధాని వద్దని చెప్తా ఉన్నాం, ప్రపంచ స్థాయి రాజధాని, లండన్ లాంటి రాజధాని, సింగపూర్ లాంటి రాజధాని మనకెందుకు, మనకు అక్కర్లేదని చెప్తా ఉన్నాం కదా. మనం ఏమైనా అంత గొప్ప అని చెప్పి మనమే అడుగుతా ఉన్నాం కదా. మరి జగన్మోహన్ రెడ్డి నువ్వేం పెద్ద గొప్ప, నీకెందుకు ఇంత ఇంత ప్యాలెస్లు ఉండేది? వీళ్ళు లింగులు ఇట్టుకోమంటూ మీ ఇద్దరే కదా. ఓ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంటే సరిపోద్దిగా మీకు. లేదు మరీ హంగులు ఆర్భాటాలు అనుకుంటే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సరిపోద్ది కదా. ఇంత ప్యాలెస్ కట్టించుకోవడం అవసరమా? దానికి మళ్ళీ ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజలు పన్నుల రూపంలో కట్టిన సొమ్ము దోచుకుని ఇంత ఇంత ఫెన్సింగ్లు వేయించుకుంటాడు ఇంట పైన కంచెలు, ఇనప కంచెలు వేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. సొంత డబ్బా అవేమన్నా? ప్రజల సొమ్మే కదా, అప్పనంగా దొబ్బి తిన్న సొమ్మే కదా అదంతా కూడా. మరి దీని గురించి ఏం మాట్లాడతారు? రాష్ట్ర రాజధాని ఏమో ప్రపంచ స్థాయి రాజధాని అక్కర్లేదు, మీకు మాత్రం ఇంత ఇంత ప్యాలెస్లు కావాలి. ఇది బాపట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. ఇంత పార్టీ కార్యాలయం అవసరమా?
ఏ 2 గదులు 3 గదులు కార్యాలయం సరిపోదా మీకు? ఉన్నదే 11 మంది కదా మీకు. మీకు ఇంత ఇంత కార్యాలయాలు కావాలా? 2 ఎకరాల భూమి దానికోసం అని చెప్పేసి అని అప్పనంగా దోచుకుంటారా? కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమి కేవలం ఏడాదికి 1000 రూపాయలు లీజు కింద పెట్టుకుని 33 ఏళ్లకి రాయించుకున్నారు కదా. అధికారం చేతిలో ఉందని చెప్పేసి అని అప్పనంగా కట్టబెట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి. మీకు ఇంత ఇంత భవంతులు కావాలనా? పేదవాడికి ఇచ్చేటప్పటికి మాత్రం సెంటు భూమి ఇస్తారా? మీ పార్టీ కార్యాలయాలకేమో 2 ఎకరాల భూమి, ఇంత పెద్ద పెద్ద ప్యాలెస్లు కావాలి. పేదవాడు ఇల్లు కట్టుకుని ఉండాలంటే సెంటు భూమి ఇచ్చారు. అది కూడా ఎక్కడిచ్చారు? చెరువుల్ని పూర్తి చేసి అక్కడ మునిగిపోయేటువంటి ప్రాంతాల్లో శ్మశానాల దగ్గర అక్కడిచ్చింది. ఈ రోజున రాష్ట్రానికి రాజధాని అక్కర్లేదు, మీకు మాత్రం ఇంత ఇంత భవంతులు కావాలి. ఈ నిర్మాణాలు పూర్తి చేసుకున్నారు. మరి మెడికల్ కాలేజీల నిర్మాణం ఎందుకు పూర్తి చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి? ఏ జిల్లాకు ఆ జిల్లా పార్టీ కార్యాలయాలు నిర్మించుకున్నారు కదా, మరి మెడికల్ కాలేజీలు ఎందుకు పూర్తి చేయలేదు? 3 రాజధానులు అని చెప్పినటువంటి వ్యక్తి 3 చోట్ల కనీసం ఒక్కొక్క ఇటుకైనా పేర్చాడా? అవెందుకు పేర్చలేదు? బాపట్లలో ఇది కార్యాలయం, ఇది తిరుపతిలో కార్యాలయం, 2 ఎకరాల భూమి, కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమి, అక్కడ ఇంత భవంతి కావాలి వీళ్ళకి. కానీ రాష్ట్రానికి రాజధాని అక్కర్లేదు, ప్రపంచ స్థాయి రాజధాని అక్కర్లేదు. ఇది అనంతపురం, అనంతపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. ఇలాగ ఎక్కడికక్కడ చూడండి ఎంతెంత ప్లేస్లో ఎంతెంత భవంతులు కట్టుకుంటా ఉన్నారు. ఇవన్నీ దాదాపు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడే పూర్తి చేశారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రం పట్ల, ప్రజల పట్ల బాధ్యత, చిత్తశుద్ధి ఉంటే వీటి నిర్మాణాలు పూర్తి చేయగలిగిన జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల నిర్మాణం ఎందుకు పూర్తి చేయలేదు? పేదవాళ్ళకి 30 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు కదా, వాళ్ళకి ఇచ్చేటువంటి ఇళ్ల నిర్మాణాలు ఎందుకు పూర్తి చేయించలేకపోయాడు? వాళ్ళ పార్టీ కార్యాలయాలకి 2 ఎకరాలు ఇచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళ పట్ల మాత్రం ఎందుకంత పక్షపాతం చూపించాడు? పేదవాళ్ళ పైన ఎందుకంత వివక్ష చూపించాడు? సెంటు భూమా? ఏ 2 సెంట్ల భూమి ఇస్తే చక్కగా కట్టుకుంటారుగా, ఆ మనసు ఎందుకు రాలేదు జగన్మోహన్ రెడ్డికి? మెడికల్ కాలేజీల నిర్మాణాలను ఎందుకు పూర్తి చేయలేదు? 3 రాజధానులను 3 ముక్కల ఆటలు ఆడినటువంటి జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులను ఎందుకు పూర్తి చేయలేదు? ఈ రోజున amaravati మీద కక్ష కట్టి amaravati పైన విష ప్రచారం చేయటం, amaravati ని ఎలా నాశనం చేయాలి అనేటువంటి ఆ కంకణం కట్టుకున్నట్లుగా ఆ ఇదితోటి ముందుకెళ్ళడం తప్పితే, ఈ రోజున ప్రభుత్వము రాజధాని నిర్మాణం చేస్తూ ఉంది, పూర్తి చేస్తూ ఉంది, దానికి బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా మనం సహకారాన్ని అందిద్దాం అనేటువంటి ఆలోచన లేకపోగా ఇవాళకి కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలతోటి ఇంకా amaravati పైన విషం చిమ్ముతా ఉంటే మీకు అవసరమా అసలు? మీరు రాష్ట్రానికి అవసరమా? మీలాంటి వాళ్ళు రాష్ట్రంలో ఉండాల్సిన వాళ్ళేనా? మీరు ప్రజాస్వామ్యానికి, సమాజానికి కూడా అత్యంత ప్రమాదకరం అని చెప్పి ప్రజలు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితులు అయితే అంబటి రాంబాబు వ్యాఖ్యలపైన ఈ రోజున వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి amaravati పైన, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రుల ఆత్మగౌరవమైనటువంటి రాజధాని పైన అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.